అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సన్న చిన్నకారు రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఈ నెల 30 నుంచి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు అలా అయితే వీడియో అనేది పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. అన్నదాత సుఖీభవ నిధులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారండి. కేంద్ర ప్రభుత్వం ఖరీఫ్ రబీ మధ్యలో ఒకసారి పీఎం కిసాన్ కింద రైతుల సాయాన్ని అందిస్తుంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చే సాయాన్ని కూడా అందించాలని చెప్పి నిర్ణయించాము అని మంత్రి అచ్చెన్నాయుడు వివరించడం జరిగిందండి. మంగళవారం శాసనమండలిలో వ్యవసాయ రంగంలో సంక్షోభం అనే అంశంపై జరిగిన లఘు చర్చ సందర్భంగా మంత్రి మాట్లాడడం అయితే జరిగిందనమాట. పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ 3 విడతలుగా ఇస్తామంటున్నారని, ప్రభుత్వానికి ఇది మంచిది కాదని, ఒకేసారి సాయం అందించాలని చెప్పి కోరారు. దీనిపై మంత్రి మాట్లాడుతూ కేంద్రం ఖరీఫ్ రబీ అలాగే ఈ రెండు సీజన్లకి మధ్యలో ఒకసారి 3 విడతలుగా సహాయం ఇస్తోంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా డబ్బులు కూడా అప్పుడే ఇవ్వడానికి నిర్ణయించాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే మరి మనకి 2024 సంవత్సరానికి సంబంధించి డబ్బులు అయితే ఇంకా జమ చేయలేదు కాబట్టి ఆ సంవత్సరానికి సంబంధించిన డబ్బులు ఒకేసారి ఇవ్వాలి అని చెప్పి రైతన్నులందరూ కోరుకుంటున్నారు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి మరి ఆలోచనలో అయితే ఉంది ప్రభుత్వం. అంటే మనకి 2024 2025 సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే తమ వాటా కింద ఇవ్వవలసిన 6,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన 14,000 రూపాయలు ఇవ్వలేదు కాబట్టి దానిపైన తగినంత నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతున్నట్టయితే ఆయన చెప్పడం అయితే లక్ష్మణరావు చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుందండి ప్రభుత్వం. మరి అయితే మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతన్నకి కూడా మరి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మనకి ఇదే పథకము గత ప్రభుత్వంలో రైతు భరోసాగా ఉండేదండి. అప్పుడు 13,500 రూపాయలు ఇచ్చేవారు. మరి ఎన్నికల హామీల్లో భాగంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పెంచుతూ 20,000 రూపాయలకి పెంచి కేంద్రం ఇచ్చే వాటాతో 6,000 రూపాయలని కలిపి 20,000 రూపాయలకి పెంచి ప్రతి అర్హత గల రైతన్నకి అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకి కొత్త ప్రభుత్వం స్టార్ట్ అయిపోయి 10 నెలలు కావస్తున్నా కానీ అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్, ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. దీనికోసం రైతన్నలందరూ కూడా చాలా నిరాశతోటి ఎదురు చూస్తున్నారండి, మరి డబ్బులు ఎప్పుడు పడతాయా అని. అయితే గత ప్రభుత్వం రైతు భరోసా కింద ఏడాదికి 7,500 ఇచ్చి మిగతా పథకాలన్నీ ఆపివేసిందని చెప్పి మంత్రి విమర్శించడం కూడా జరిగింది. రుణమాఫీకి 2016లో బాండ్లు ఇచ్చారని 2019 వరకు కూడా డబ్బులు ఇవ్వలేదని చెప్పి చెప్పడం జరిగిందండి. మిర్చి ఒక్క టన్నైనా 11,700కి కొన్నారా అని ప్రశ్నించారు. రైతాంగానికి గిట్టుబాటు ధర పెద్ద సమస్యగా మారిందని పీడీఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు చెప్పారండి. పత్తిని సీసీఐ యార్డుల్లో కాకుండా జిన్నింగ్ మిల్లుల్లో కొంటున్నారన్నారనమాట. పండించిన ధాన్యంలో 40% మాత్రమే కొనుగోలు చేశారని, మిగిలిన 60% రైతుల వద్దనే ఉందని చెప్పి ఆయన ఆరోపించడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి ఆలోచించి పూర్తి నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పి కోరడం కూడా జరిగిందనమాట. అంటే మనకి కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్నే కాకుండా రైతులకి అన్ని రకాలుగా ఆదుకుంటాము, పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించడం ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా సరిగా అమలు అవ్వట్లేదు అని చెప్పి మనకి ఎమ్మెల్సీ లక్ష్మణరావు మరి ఆరోపించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆయన గవర్నమెంట్ను కోరడం జరిగింది. దీనికి సంబంధించి మంత్రి అచ్చెన్నాయుడు అయితే మరి అధికారులతో ఒకసారి చర్చించి చంద్రబాబు నాయుడు గారితో ఒకసారి మాట్లాడుకుని అప్పుడు దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి మనకి మార్చి 30వ తారీఖున మొదటి విడత డబ్బులైనా కానీ రిలీజ్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోందండి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. అయితే ఈ పథకానికి ఇంకా ఎవరైనా కనుక రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే రైతన్నులందరూ కూడా మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి లేకపోతే సచివాలయాల వద్దకు వెళ్ళి వెంటనే అప్లై చేసుకోండి. ఈ పథకం పూర్తిగా సన్న చిన్నకారు రైతులను ఉద్దేశించి మాత్రమే పెట్టిన పథకం అండి. పెద్ద పెద్ద రైతులకు, మూతబరి రైతులకు వాళ్ళు అప్లై చేసుకున్న వేస్ట్ అనమాట. ఎందుకంటే చాలా డీప్గా దీనికి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. గవర్నమెంట్కి చాలా వరకు ఆరోపణలు వెళ్ళాయండి. ఏంటంటే అర్హత లేకుండా కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు తీసుకుంటున్నారు అని చెప్పి ఆరోపణలు కూడా వెళ్ళటం జరిగింది. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకుని చాలా అర్హత గల వారికి మాత్రమే డబ్బులు అందించాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ఉందన్నమాట. ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటున్నారో వారు కంపల్సరీ గవర్నమెంట్ ఉద్యోగస్తులే ఉండకూడదండి. అలాగే గవర్నమెంట్ ద్వారా వచ్చే పెన్షన్ తీసుకుంటున్న ఉన్నవారు కూడా అయి ఉండకూడదు. దీంతోపాటు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఇవి మాత్రం చాలా కూలంకషంగా డీటెయిల్గా మరి వారి వెరిఫికేషన్లో చూడడం అయితే జరుగుతుంది. ఈ పథకము కేవలం సన్న చిన్నకారు రైతులు, పేద రైతులను ఉద్దేశించి, కౌలు రైతులను ఉద్దేశించి పెట్టిన పథకం మాత్రమే అని చెప్పి చెప్పడం జరిగిందండి మంత్రి అచ్చెన్నాయుడు గారు. గత ప్రభుత్వం అయితే మరి కౌలు రైతులకు కూడా క్యాస్ట్ ఫీలింగ్తో కొంతమంది ఓసీ రైతులకు ఇవ్వలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఈసారి అలా కాకుండా కౌలు రైతులు ఏ రైతైనా క్యాష్తో సంబంధం లేకుండా కౌలు రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందనమాట. కౌలు రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారు కౌలు రైతు కార్డు ఉంటుందండి. కౌలు రైతులకి సపరేట్గా గుర్తింపు కార్డు అనేది గవర్నమెంట్ మంజూరు చేస్తుందన్నమాట. దాన్ని RCCC card అని చెప్పని అంటారు. ఈ కార్డుని మీరు అప్లై చేసుకుని VRO దగ్గరికి వెళ్తే వారి యొక్క లాగిన్ నుంచి అప్లై చేసి ఈ కార్డు మీకు అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ కార్డు తీసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకోవాలని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. కాబట్టి ఇంకా కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మరి మనకి ఈ నెల 30 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వెయ్యాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ. ఇంకా ఏమైనా రైతులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు అప్డేట్ రూపంలో అందిస్తానండి. మరి మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.